Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ చేసిన నెయ్యి వినియోగం భక్త జనకోటి మనోభావాలను దెబ్బతీసింది. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన పాలక మండలి వ్యవహార శైలి లడ్డూ కల్తీ ద్వారా చేసిన అపచారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు శ్రీకారం చుట్టారు. శ్రీ పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వీర మహిళలు నాయకులతో కలిసి దీక్ష తీస్తున్న జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొని ధార్మిక విధులు నిర్వహించారు.
ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, ఈ ఇంతటి అఘాయిత్యానికి పాల్పడిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కొత్తగా దీని మీద కమిటీ ఏర్పాటు చేసి సర్వే నిర్వహిస్తున్నామని సీఎం గారు కూడా తెలపడం జరిగింది. వారిని ఏ పరిస్థితుల్లో కూడా వదలకూడదు. ఈ తప్పు మళ్లీ వేరే ఇంకొకరు చేయకుండా హిందూ సాంప్రదాయాన్ని, మన ధార్మిక సాంప్రదాయాన్ని, మన యొక్క ఇది కేవలము హిందువుల గురించే కాదు, ఏ ఒక్క ముస్లిమ్స్ అయినా కానీ క్రిస్టియన్స్ గా కానీ ఎవరికి జరిగినా కానీ దీన్ని ఖండించే విధంగా ఉండాలి తప్ప ఒకరు ప్రోత్సహించే విధంగా ఉండకూడదు. కాబట్టి ఇది సెక్యులరిజాన్ని ముందు అడ్డం పెట్టుకుని ఏదో ఓటు రాజకీయంగా హిందువులు ఎవరు ముందుకు రాకుండా దీన్ని ఖండించడం లేకుండా జరుగుతోంది. కాబట్టి దీన్ని పూర్తిగా ఖండించి ప్రతి ఒక్కరూ దీంట్లో అకృత్యాలు చేసినటువంటి ప్రతి ఒక్కరిని తీవ్రంగా వాటి మీద శిక్షించే విధంగా చర్యలు ఉండాలని కోరుకుంటూ సెలవు. ధరించి ఈ రోజు మేమందరం కూడా చాలా మంది నాతో పాటు సహకరించి దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈవో గారికి, ఈ మాకెంతో సహకరించిన ఈవో గారికి, ఈ పూజారి గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో హిందువుల మనోభావం దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి ఎన్నో దశాబ్దాలుగా, ఎన్నో శతాబ్దాలుగా ప్రాచీనంలో ఉన్నటువంటి విశిష్ట కలిగినటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని జంతువుల కొవ్వుతో తయారు చేశారనేటువంటి ఒకటి మనకు తెలియటం, హిందువులుగా మనం అందరం కూడా దానికి బాధపడాల్సిన విషయం. హిందూ ధర్మ రక్షణ కోసం ఈరోజు ఈ పాపాన్ని ప్రజలందరికీ ఈ పాపాన్ని కడిగివేయడానికి పవన్ కళ్యాణ్ గారు దీక్ష ఏర్పాటు చేయటం, ఒక దీక్ష తీసుకొని ప్రజలందరి పాపాన్ని హరించుకొని ప్రక్షాళన చేసే విధంగా ఈ దీక్ష ఆయన తీసుకోవటం, దానికి ఈరోజు కావలి నియోజకవర్గంలో అలహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జన సైనికులందరూ కూడా ఈ దీక్ష తీసుకొని దానికి ప్రజలందరి కావలి ప్రజలకి కూడా శాంతి భద్రతలు వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి దీక్ష మేము చేపట్టడం జరిగింది. దీనికి మాకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ దీక్ష తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.